అంటే అంతము లేని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, అశాశ్వతమైన ప్రేమ కాదు ఆయనది. లయము కానిదిగా ఆయన ప్రేమ కాదు, లయమైపోయే ప్రేమ కాదు ఆయనది. జీవితాంతము ఉండే ప్రేమ మన పట్ల చూపిస్తూనే ఉన్నాడు. మనకంత మనమే ఆయనకు దూరమయ్యి, ఆయన ప్రేమకు దూరమయ్యిందే కాక ఆయన మీద గొనగడం ప్రారంభిస్తున్నాం. ఆయన మీద మనమే గొనగడం ప్రారంభిస్తున్నాం. Praise the Lord. Hallelujah, hallelujah. చెప్పమంటారా వద్దంటారు? హల్లెలూయా. చెప్పమంటారా వద్దంటారు? ఒక్క దినము 1000 దినములు, 1000 దినములు ఒక్క దినము. ఆయన మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినములు శ్రేష్టము. Praise the Lord. Hallelujah, hallelujah. ఈ రోజున దేవుని మందిరములో నీవు మిస్ అవ్వకుండా నువ్వు రావగలుగుతున్నావా? నేను ఈ మధ్యకాలంలో ఒక సహోదరుడు నాతో అన్నమాట నేను తెలియపరుస్తాను. ఈ చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళంతా బడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు రోజు బడికి వెళ్తున్నారా, కరెక్ట్గా వస్తున్నారా రావట్లేదా అని వాళ్ళు అక్కడ టిక్కులు పెడతారంట. నాకు తెలియదు, నేను చదువుకునేటప్పుడైతే లేవు, ఇప్పుడైతే అవి వచ్చాయంట. కరెక్ట్గా ఈ అబ్బాయి వచ్చాడా రాలేదా అని. వాళ్ళు సంవత్సరం తర్వాత ఆ వ్యక్తి ఎలా వచ్చాడు, కరెక్ట్గా బడికి వచ్చాడా రాలేదా, రాకుండా ఆగిపోయాడా అని వాళ్ళ తల్లిదండ్రులకు చూపించడానికి వీరు ముందుగానే జాగ్రత్త పడి ఆడ టిక్కులు పెడతారంట. ఒక సహోదరుడు అట్లాగే ఒక బిడ్డ తల్లిదండ్రులు వెళ్ళి అడిగారంట, ఏందండి మా అబ్బాయి కనీసం బడికి అడిగి ఆ బడిలోకి వచ్చి చదువుకునే బడికి వస్తున్నాడు, బడికి పంపిస్తున్నాం కదా, మరి ఆ బిడ్డ ఏం చదువుకుంటాడు, కనీసం అలుగులు రావటం లేదు అనని తల్లిదండ్రులు అడిగారట. ఇలా అడుగుతారని నాకు తెలిసే నేను మొత్తం రాసి పెట్టాను బ్రదరు. ఇదిగో మీ అబ్బాయి వచ్చింది బడికి, సంవత్సరంలో నెలకొచ్చి 4 వారాలు, మళ్ళా పండగలని సెలవులు, మళ్ళీ ఆ కొన్ని దినాలు రెండో శనివారం సెలవులు, ఇవన్నీ పోగా మధ్యలో మీ అబ్బాయి వచ్చినది 3 నెలలు. ఎన్ని నెలలు వచ్చాడంట? బడి చదువుకునేదే అవి మొత్తము కటింగ్లు పోను 6 నెలలు బడికి పోతాడు. ఆ 6 నెలల్లో మళ్ళీ 3 నెలలు తీసేస్తే మీ కొడుకు చదువుకుంది 3 నెలలు. ఇదిగో ఇవన్నీ టిక్కులు పెట్టాను అన్నాడు. ఈ రోజున మనమందరం కూడా దేవుడి మందిరావరణములో నీవు ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నావు, ఎంతవరకు నువ్వు దేవుడి మందిరానికి వస్తున్నావు, ఎంతవరకు దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకుంటున్నావు అనేది దేవుడు అక్కడ టిక్కులు పెడుతూనే ఉన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah.
నువ్వు ఆశీర్వాదానికి ఎంత దేవుడి మందిరానికి నువ్వు అంత దగ్గరగా అవుతావో అంత ఆశీర్వాదం నీవు పొందుకుంటూనే వస్తావు. Praise the Lord. Hallelujah, hallelujah. ఓబేదెదోము ఇంట్లో ఏముందంటే దేవుని మందసము ఉంది, దేవుని వాక్యము ఉంది. ఆ ఇంట్లో ఏముందండి? దేవుని వాక్యము, దేవుని మందసము ఉంది. ఉంది కనుక ఆ వ్యక్తి ఆశీర్వదింపబడుతూ వస్తున్నాడు. ఈ రోజున మనము కూడా మన ఇంటిలో మన హృదయంలో ఏముండాలంటే వాక్యం ఉండాలి, దేవుని మందసము ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపులో ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు నీ ఇంటిలో నివసించాలి. Praise the Lord. Hallelujah, hallelujah. ఒక రైతు ఒక పొలం వేశాడండి. గత రాత్రి కూడా మీతో ప్రకటించాను, ఎప్పుడు కూడా తెలియపరిచి ముగిస్తాను. బైబిల్లో ఒక రైతు పొలం వేశాడు. తన పొలంలో కలుపు బాగా పడింది. ఆ కలుపు తీయడానికి గత వారం నుంచి ప్రయత్నించాడు. వారం నుంచి ప్రయత్నించగా ఒక్క పనివాడు కూడా దొరకలేదు. అనుకోని రీతిగా ఎవరైనా సెంటర్లోకి వెళ్దాము, ఆ వీధిలోకి వెళ్దాము, ఆ గ్రామంలోకి వెళ్దాము, ఎవరైనా ఒక పనివాడు దొరుకుతాడేమో, కాస్త పని చేయించుకుందామని ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఆ వీధిలోకి వెళ్ళాడు. ఆ వీధిలోకి వెళ్ళగానే ఈ రైతు ఒక వ్యక్తి కనపడ్డాడు. ఏం బ్రదర్, మా పొలంలో కలుపు ఎక్కువగా ఉంది, కలుపు తీస్తావా, నీకు కూలి ఇస్తాను అనని ఆ వ్యక్తితో చెప్పి ఆ వ్యక్తిని తీసుకెళ్ళాడు. అమ్మ వింటున్నారా? వినాలి. ఆ వ్యక్తి కనపడగానే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి తనకు కూలి ఇస్తా, ఇంత కూలి ఇస్తానని ధర మాట్లాడుకొని ఆ వ్యక్తిని తీసుకెళ్ళి పొలంలో పనికి వంగించాడు. మళ్ళీ వెళ్ళాడు, ఎవరైనా దొరుకుతారేమో అని ఆశతోటి. వెళ్ళగానే మరొక వ్యక్తి కనపడ్డాడు. ఆ వ్యక్తిని కూడా తీసుకువెళ్ళి ఆ పొలంలో వంగించాడు రేటు మాట్లాడుకొని. అలాగే ఉదయము 8 గంటలకు ఒక వ్యక్తిని మాట్లాడుకున్నాడు, 10 గంటలకు ఒక వ్యక్తిని మాట్లాడుకున్నాడు, 11 గంటలకు ఒక వ్యక్తిని మాట్లాడుకున్నాడు, 1 గంటకు ఒక వ్యక్తిని మాట్లాడుకున్నాడు, 2 గంటలకు ఒక వ్యక్తిని మాట్లాడుకున్నాడు, 4 గంటల సమయమును కూడా ఒక వ్యక్తిని మాట్లాడుకున్నాడు. Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా. 5 గంటలకు విడుదల ఇచ్చే ఆ సమయం ముందు ఒక గంట ముందు కూడా ఈ వ్యక్తిని ఏం చేస్తాడంటే పొలంలోకి వెళ్ళి పని చేపించుకున్నాడు ఆ రైతు, ఆ పొలము కలిగిన రైతు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ పనిచేశారు, కలుపు తీశారు. సాయంకాలానికి ఆ రైతు దగ్గరికి వచ్చారు. ఆ పొలము కలిగిన ఆ రైతు దగ్గరికి వచ్చి, మా కూలి మాకు ఇవ్వండి, మేము పనిచేసాం కదా అన్నాడు. వీళ్ళందరూ కలిసి వెళ్ళి అడిగారు. అడగగానే మొట్టమొదటిగా పనిచేసిన వ్యక్తికి కూలి ఇచ్చాడు 2 రూపాయలు. రెండోసారిగా పిలిచిన వ్యక్తిని ఆ వ్యక్తికి కూడా 2 రూపాయలే ఇచ్చాడు. అలాగనే ప్రతి ఒక్కరికి 2 రూపాయలు 2 రూపాయలు కూలి ఇచ్చుకుంటూ వచ్చాడు. ఒక గంట సమయం ముందు వచ్చిన వ్యక్తికి కూడా 2 రూపాయలు కూలి ఇచ్చాడు. అయితే మొట్టమొదటిగా వచ్చిన వ్యక్తి ఏం చేశాడంటే వ్యసన పడటం ప్రారంభించాడు. ఏం చేశాడు? వ్యసన పడటం ప్రారంభించాడు. ఏమండి రైతు, పొద్దున వచ్చా నేను 8 గంటలకు వచ్చా, దాదాపు ఇంచుమించు 7-8 గంటలు నీ పొలంలో పని చేయించుకున్నావు, పని చేయించుకుని నాకు 2 రూపాయలే ఇచ్చావు. ఒక గంట సమయం ముందు 4 గంటలకు వచ్చాడే వ్యక్తి, ఆ వ్యక్తికి కూడా నువ్వు 2 రూపాయలే ఇచ్చావు. నీకు న్యాయమేనా, నీకు ధర్మమేనా అనని ఈ యజమానుడి మీద గొనగడం ప్రారంభిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. గొనగడం ప్రారంభిస్తుంటే ఈ రైతు అంటాడు, సహోదరుడా, నీకు నేను ఎంత కూలి ఇస్తానన్నాను? 2 రూపాయలండి. నీకు 2 రూపాయలు ఇచ్చానా, నీకేమైనా తగ్గించి ఇచ్చానా? నాకు 2 రూపాయలే ఇచ్చావు. మరి నీకు నేనేమైనా అన్యాయం చేశానా? నీకు నేనేమి అన్యాయము చేయలేదు. ఆ వ్యక్తికి నేను 2 రూపాయలు ఇస్తానని కూలి మాట్లాడుకొని వచ్చి పనిలో పని చేయించుకున్నాను. మరొక వ్యక్తితో అలాగే మాట్లాడుకున్నాను, మరొక వ్యక్తితో అలాగే మాట్లాడుకున్నాను. కనుక అందరికీ నేను సరి సమానంగానే కూలి ఇచ్చాను. నువ్వు ఎందుకు ఎలా నువ్వు వ్యసన పడుతున్నావు? నువ్వు ఎలా నీవు నా మీద గొనగడం ప్రారంభిస్తున్నావు? నువ్వు అలా గొనగడము కరెక్ట్ కాదని ఈ రైతు ఏం చేస్తాడంటే ఆ పని వానితో అంటున్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. దానికి అర్థం ఏంటంటే ఈరోజు మనలో కూడా ఉండొచ్చు, మీలో ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం చాలా మందిని చూస్తున్నా. ఎందుకంటే అనేక చోట్ల నేను కూడా దేవుడి కృపను బట్టి ఏదో సువార్తకే కానీ, మరి దేవుని వాక్యాన్ని చెప్పడానికే కానీ, కుటుంబ ప్రార్థనలకే కానీ నేను దేవుడు ఆ దేవుని నామములో నన్ను కూడా ప్రభు వాడుకుంటూ వస్తున్నాడు. Praise the Lord. Hallelujah.
ఎవరిలోనూ కళ కనపడట్లా, ఎవరిలోనూ కళ కనపడట్లేదు, సంతోషం కనబడటం లేదు, ఆనందం కనబడటం లేదు. ఏదో పాస్టర్ గారు అరుస్తారులే, గొంతు చాలా పెద్ద ఉంది, ఆయన అరుచుకొని ఎంతసేపు అరుచుకుంటాడు అరుచుకొని అన్నట్టుగా ఉన్నారు. ఒకసారి హల్లెలూయా చెప్పండి అందరూ. సంతోషంగా ఉన్నాము అన్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మొదటి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ జనాల మీద సొనగడ ప్రారంభించాడు, ఆ రైతు మీద కూడా గొనగడ ప్రారంభించాడు. ఈ రోజున ప్రజల్లో కూడా అలాగే ఉన్నారు. నేను 2 సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తున్నాను, ఏ దేవుడో నేను బాగుపడటంలా, నాకంటే వెనకాల వచ్చింది చూడు. ఎవరట? నాకంటే వెనకాల వచ్చింది, మొన్న మొన్న వచ్చింది 2 నెలల కింద ఈమె. వానికేమో దేవుడు దీవించాడు, నేను 2 సంవత్సరాల నుంచి వస్తున్నా కానీ నన్ను దేవుడు దీవించట్లా. ఏ దేవుడు అయ్యా నీవు? ఏమంటుంది? ఎవరి మీద కొనుగుతుంది? ఆయన ఎవరు? మనందరికీ ఎవరు ఆయన? యజమానుడు. ఆయన మన రైతు. ఏమంటారు? మనందరికీ రైతు ఆయన. ఆయన పొలములో మనము ఉన్నాము, ఆయన పొలములో మనము పనిచేస్తున్నాము, ఆయన పొలములో మనము బ్రతుకుతున్నాము. ఈ సృష్టి ఆయనది, ఈ భూమి ఆయనది. భూమి నా పాదపీఠము, సింహాసనం, ఆకాశము నా సింహాసనం అంటున్నాడు. ఈ భూమి ఎవరిదట? ఆయనది. ఈ భూమి ఎక్కడుందంట? ఆయన పాదాల కింద ఉంది. ఆయన పాదాల చుట్టూ మనమందరము ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పాదాల చుట్టూ మనమందరము ఉన్నాము. ఆయన పొలంలో మనము ఉన్నాము. కానీ మనసు పూర్తిగా పనిచేసిన వాడేమో కూలి పొందుకున్నాడు, గొనుగుతూ సొనుగుతూ చేసేవాడేమో సంపూర్ణంగా మనస్ఫూర్తిగా కూలి పొందుకోలేకపోతున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఇద్దరు దేవాలయంకు వచ్చారు. ఒక వ్యక్తి ఏమో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీ వైపు కన్నులెత్తి చూడడానికి కూడా అర్హత లేని వాడును, నేను పాపిని ప్రభువా అంటున్నాడు. మరొక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? వాడు పాపి, నేను పరిశుద్ధుడిని, నేను చాలా పరిశుద్ధురాలుని. అలాంటి ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది. ఒక నెల 2 నెలలు గట్టిగా నమ్మకంగా ఉంటే చాలు, నా ఇంత భక్తురాలు లేరు, నా అంత నీతిమంతురాలు లేరు అనుకుంటా. అలాంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజున 2-3 నెలలకే. కానీ ఈ వ్యక్తి ఆ దేవుడి ఆ మందిరావరణములు, అయ్యా నీ ఎదుట నేను కొత్తిమీరలో కరెక్ట్గా ఉన్నాను, ధనియాల్లో కరెక్ట్గా ఉన్నాను, దశమ భాగంలో కరెక్ట్గా ఉన్నాను, కానుకలు ఇచ్చే విషయంలో నేను కరెక్ట్గా ఉన్నాను, కానీ నేను వాడి లాంటి వాడిని కాదు. వీడికి ఎందుకండి వెనక ఉన్న వానితోటి అవసరమా? అతను వెనకే వచ్చాడు, వెనకనే ప్రార్థనకు వచ్చాడు, తన గుర్తెరగాడు, చాలా చివరిసారిగానే ప్రభువుని అంగీకరించాడు. ఈ వ్యక్తికి అవసరమా? 10 సంవత్సరాల నుంచి సీనియారిటీ ఉంది, 10 సంవత్సరాల నుంచి ప్రార్థనకి వెళ్తున్న ఈ వ్యక్తికి ఆ వ్యక్తి గురించి అవసరమా? Praise the lord. హల్లెలూయా. ఆ వ్యక్తి గురించి ఈ వ్యక్తికి ఎందుకు? నీవు ఇంకా భక్తిగా నువ్వు ఎదగాల్సింది పోనిచ్చి నేను వాడి లాంటి వాడిని కాదు. నేను ఏమంటున్నాడు? వెనక ఉన్నవా వాడిని ఎందుకు పోల్చుకోవాలి? నీకు అవసరం ఆ వ్యక్తికి? Praise the lord. ఈ రోజున 10-15 సంవత్సరాలు ఉన్న అనుభవం కలిగిన వాళ్ళు కూడా ఇలాంటి ఫీలింగ్లు చాలా ఉన్నాయి. నాకు చాలా మంది ఎదురవుతున్నారు. Praise the lord. హల్లెలూయా. ఇలాంటి వాళ్ళు నాకు చాలా మంది ఎదురయ్యారు. మరి చెప్పడానికి సమయం చాలదు కనుక నేను ముగిస్తాను. కాబట్టి ప్రభు ఏమంటున్నాడంటే, నీవు మొదటిగా వచ్చావు, మొదటి కూలి మొదటిగా నీవు పొందుకునేదానిగా, పొందుకునేవాడిగా నీవు బ్రతుకు ఉండు. గొనగడం ప్రారంభించబాకు, సొనగడం ప్రారంభించబాకు. నువ్వు గొనిగి సొనగడం ఎప్పుడైతే నువ్వు ప్రారంభిస్తావో నీ ఆశీర్వాదము మరొక చేతిలోకి వెళ్తుంది. నీ వెనక వచ్చాడే ఆ వ్యక్తిలోకి వెళ్తుంది. ఆశీర్వాదాన్ని నీవు నీకిచ్చిన ఆతలంతు, నీకిచ్చిన కృప, నీకిచ్చిన ఆశీర్వాదము నువ్వు అలాగే పొందుకో. నీ కూలి నీవు తీసుకో. Praise the lord. Hallelujah. Hallelujah. బైబిల్లో పేతురు మొదటి స్థానం. ఏంటండి? పేతురుది మొదటి స్థానము బైబిల్లో, మొట్టమొదటిగా పిలువబడిన వాడు. కానీ ఆయన స్థానము 8వ స్థానానికి 9వ స్థానానికి వెళ్ళిపోయింది. ఎందుకు? తన క్రియలు కొన్ని సందర్భాలలో దేవుని ఎదుట చెడ్డవై ఉన్నాయి. ఆ పేతురు అనబడిన సీమోనివి తన క్రియలు కొన్ని సందర్భాల్లో చెడ్డవైనందున తన స్థానము 9వ 8వ స్థానానికి వెళ్ళిపోయింది. Praise the lord. చివరి స్థానం ఎవరిదంటే యోహానుది. యోహాను సువార్త మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడవ పత్రిక, ప్రకటన గ్రంథం రాయబడిన చివరి స్థానం అతంది. ఆ స్థానము దేవుడు ఎక్కడ తీసుకొచ్చి పెట్టాడు? మొదటి స్థానంలో తీసుకొచ్చి పెట్టాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నీ స్థానాన్ని నువ్వు కోల్పోవద్దు. నీకు ఇచ్చిన తలంతుని విడిచిపెట్టవద్దు. నీకు ఇచ్చిన జీతము, నీకు ఇచ్చిన కూలి నువ్వు గట్టిగా పట్టుకో.
విడిచిపెట్టవద్దు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నువ్వు ప్రేమ కలిగి ఉండండి. మొదటి మాట నీ ప్రేమ. రెండవ మాట, నీకిచ్చిన ఆశీర్వాదాన్ని మరొక చేతిలోకి గొనగడం వల్ల, సొరగడం వల్ల మరొక వ్యక్తిలోకి వెళ్ళడం ప్రారంభించబడుతుంది. కనుక నీకిచ్చిన ఆ కొద్ది కృప మొదట ఉన్న స్థానంలో నువ్వు మొదటిగానే ఉంచుకో. ఆశీర్వాదాన్ని అలాగే పొందుకో. ఆ జీవితాంతం నువ్వు అలాగే ఆశీర్వాదంతో నింపబడు. నీకు దేవుడి రాజ్యము నీకు అనుగ్రహింపబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రేమ కలిగి మీరు అందరూ ఉందురుగాక. దేవుని ఆశీర్వాదం పొందుదురుగాక. దేవుని అభిషేకం మీరు పొందుకుందురుగాక. దేవుని యొక్క వెలుగు మీ మీద, మీ ఇంటి వారందరి మీద ఉండునుగాక. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం.